ఏమక్క, ఈరోజు లంచ్లో స్పెషల్ ఏంటి?
ఈరోజు పొడి పొడిగా చేసినటువంటి అన్నము, అలాగే ముద్దపప్పు, వేడి వేడి నెయ్యి, అలాగే ఆవకాయ, వాటితో పాటుగా అప్పడం, అలాగే ఊరమిరపకాయ. సూపర్ కాంబినేషన్ కదా.
అలాగే ధనుర్మాసంలో ఒక గొప్ప అవకాశం అండి. అదేంటంటే గాన మన నంద్యాలలో మొట్టమొదటిసారిగా అహోబిలం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి పారువేట ఉత్సవాల్లో జరిగే విధంగా మన నంద్యాలలో స్వామివారికి పల్లకిలో మోస్తూ బోయలు ఊరేగింపుగా మోసుకొని వస్తూ ఉంటే మేళతాళాలతో శ్రీ లక్ష్మీ గణపతి ఆలయం అంటే ఆత్మకూరు బస్టాండ్ నుంచి శుక్రవారం ఉదయం అండి తొమ్మిది గంటలకు, అనగా ఇరవై ఆరు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు అనమాట. సో అక్కడి నుంచి బయలుదేరి నగర పర్యటన చేస్తూ భక్తులకు ఆశీర్వదిస్తూ టౌన్ హాల్ ప్రాంగణంలో అహోబిలం నుండి వచ్చిన చెంచులు విల్లు ఎక్కుపెట్టి బాణం స్వామివారి పల్లికి గురిపెట్టి కొట్టే సన్నివేశంతో మధ్యాహ్నం శోభయాత్ర ముగుస్తుందండి. సో అందరూ ఈ వీడియోని సేవ్ చేసేసుకొని పది మందికి షేర్ చేయండి. ఈ వీడియో మీ వరకు వచ్చింది అంటేనే మీరు అదృష్టవంతులుగా భావించాలండి. ఎంతమందికి అహోబిలం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఇంటి దేవుడు, అలాగే నంద్యాల జిల్లా వాసులందరికీ ఆహ్వానం అండి. ఈ శోభాయాత్ర దిగ్విజయంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ఊరు మన గుడి మన బాధ్యత ఇన్ఛార్జ్ శివకుమార్ రెడ్డి అన్నయ్య కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నాను. బాయ్ అండి.